Hi, good morning all. ఈరోజు మేము రామలింగేశ్వరం టెంపుల్కి పోతున్నాం అన్నమాట. శబరిమల దర్శనం అయిపోయింది. అక్కడ వీడియో తీయడం అయితే కుదరలేదు, ఎందుకంటే మొబైల్స్ అన్ని సెక్యూరిటీ పర్పస్ తీసుకొని పోనీయరు. రామేశ్వరం టోల్ గేట్ వచ్చింది మనకి.
अभी आपकी गाड़ी यहाँ से आगे नहीं।
ఇగో ఇట్లా సముద్రం ఉంది చూడండి, పక్కకు మొత్తం సముద్రం ఇదంతా కనిపించేది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా సముద్రమే ఉంటది, కానీ మనకు కనిపించట్లే, ఇట్లా అడ్డం ఉంది. అది అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా మొత్తం సముద్రం అన్నమాట మనకి. ఇటు సముద్రం, ఇటు సముద్రం, మధ్యలో బ్రిడ్జ్ ఉంటది. పంబం బ్రిడ్జ్ అంటే ఇది. వ్యూ బాగుంటది. స్టార్ట్ అవుతుంది ఇప్పుడు చూడండి. Ready, let's go. One two three. Bridge దగ్గరికి అయితే వచ్చేసినాం. అయ్యో స్టార్ట్ అన్నమాట. కనిపిస్తుందా? ఇది మొత్తం సముద్రం ఇదంతా. సముద్రము, దాని పక్కకే రైల్వే ట్రాక్ కూడా ఉంది. ఇది రోడ్డు, మళ్ళీ ఇదంతా సముద్రం. పడవలు అవన్నీ కనిపిస్తున్నాయి కదా. మస్తు అంటే మస్తు ఉంది వ్యూ పాయింట్ ఇది. నేనైతే ఫస్ట్ టైం ఇటు రావడం, బాగుంది చూడడానికి. ఇగో ఇప్పుడు ఇప్పుడు వస్తుంది చూడు బ్రిడ్జ్. ఇంకా
New railway, Indian railway.
Okay, ఇది ఇండియన్ రైల్వే బ్రిడ్జ్ అంట.
ये वाला इधर का अंग्रेजों का जमाने का वो।
ఓల్డ్ ఓల్డ్ కా ఏ బీచ్ మేనా?
हाँ, ये बाजू का नहीं, वो वो वाला इंडियन।
ఆహా, ఇక్కడ ఇక్కడ బ్రిడ్జ్లలో ఈ మధ్యలో పాతగా ఉందేమో, అది ఇంగ్లీష్, అది అప్పటిది పాత ఫ్లైఓవర్ అన్నట్టు. అక్కడ మనం ఇండియన్ ఇప్పుడు కొత్త సెక్షన్ అన్నట్టు. ఇక ఫ్లైఓవర్ వాటర్ పోతుంది.
లాంగ్
ఇగో ఇక్కడ మొత్తం
బయట వచ్చాయి.
ఇక్కడ మొత్తం పడవలు, కానీ మస్తు ఉంది
ఈ టైంలో ట్రైనర్స్ మస్తు ఉన్నాయి.
ఫ్లైఓవర్, చాలా పెద్దగా ఉంది ఇదంతా. వాటర్ కూడా వన్స్ బ్లూ కలర్ కనిపిస్తున్నాయి ఇట్లా.
రైట్లో బోట్స్
ఇవన్నీ పార్కింగ్ లోనే చూడు, బోట్స్ అన్ని పార్కింగ్ లో.
पानी ज्यादा आ गया,
వాటర్ లెవెల్ ఎక్కువ ఉందండి.
ज्यादा बहुत ज्यादा आ गया पानी।
ఫ్లోటింగ్
ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది చూడండి. ఇది పెద్ద షిప్లు ఏమైనా వచ్చినప్పుడు ఇది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇట్లా దానికి ఒక రూట్ లాగా ఇట్లా ఫ్లైఓవర్ లాగా ఉంది కదా. ఈ పెద్ద షిప్స్ ఏమన్నా వచ్చినప్పుడు ఇట్లా గేట్స్ ఇట్లా ఓపెన్ అయిపోతాయి, మళ్ళీ తర్వాత క్లోజ్ అయిపోతుంది, నార్మల్ బ్రిడ్జ్ లాగా. ఇగో మనకు కనిపించేది అదే బ్రిడ్జ్ ఇది.
ग्लास निकाल के वो बाजू में लेता हूँ, पुलिस गाड़ी रुका है, मैं रोकने देता हूँ। ये वाला अंग्रेजों के जमाने का है,
ఈ పాతదేమో మన బ్రిటిష్ వాళ్ళు కట్టింది అన్నమాట ఇది. దాని పక్కకి ఎత్తుకోటి పాడైపోతుంది కదా అదంతా.
इंडियन
ఇది ఇప్పుడు కొత్తదేమో మనం మన ఇండియా మనం కట్టుకునే బ్రిడ్జ్ అన్నమాట ఇది. గేట్స్ ఇట్లా ఏదైనా పెద్ద బోట్లు ఇట్లా వచ్చినప్పుడు మనకి గేట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు కనిపించే గేట్స్ ఓపెన్ అయిపోతాయి అన్నమాట. దాని మీద మన ఫ్లాగ్ కలర్ కూడా ఉంది, ఇండియన్ ఫ్లాగ్ కలర్ కూడా ఉంది. కానీ మామూలుగా లేదు ఇదంతా.
Police security.
ఇక్కడ ఒక చెక్ పోస్ట్ లాగా ఉంది, police security. Last railway station.
Last
ఆహా, ఇండియా మన ఇండియాది లాస్ట్ రైల్వే స్టేషన్ అంట ఇదే. నా ఉస్కా నామ్ రామేశ్వరం.
రామేశ్వరం
మనకి ఇదే లాస్ట్ రైల్వే స్టేషన్ అంట. ఇంకా బస్సు
गाँव है।
ఆహా, ఏ ఏపీజే అబ్దుల్ కలాం కా వాళ్ళది ఊరు ఇదే అంట. ఏ ఏ ఓకే,
हाँ, इधर आगे दिखाता हूँ आपको।
ఏపీజే అబ్దుల్ కలాం వాళ్ళ ఊరు.
बहुत अच्छा है,
Dhanushkodi अच्छा है।
మస్తు ఉంది.
वो श्रीलंका दिखता
ఏ
टीवी में दिखाते हो
స్వామి
नाइट टाइम नाइट टाइम लाइट दिखता वो।
पाँच बजे के बाद उधर नहीं जाते, उसका अप्रोच कर देते सुबह में नौ बजे के बाद।
సముద్రం
समुद्र वाले नेवी वाले उधर आगे उधर पूरा निकाल देते। चलो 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 चलो, क्या देखते
విలేజ్ వచ్చేసింది ఇక్కడ. ఫ్లైఓవర్ అయితే దాటేసింది. ఇదేదో విలేజ్ ఇది, కంబన్ గావ్. ఇప్పుడు మన బండి అయితే బస్సు ముందుకు పోలేదు. ఎందుకు అని అంటే only four wheel four wheeler మాత్రమే అలో చేస్తారంట అక్కడికి. సిక్స్ వీలర్ అంతకన్నా పెద్ద బండ్లు మొత్తం ఇక్కడనే ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇట్లనే పార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మన ఏపీజే అబ్దుల్ కలాం గారి మెమోరియల్ పార్క్ అన్నట్టు. ఇది అబ్దుల్ కలాం గారి మెమోరియల్ పార్క్ ఇది.
జన్మించాడు.
వాళ్ళ విలేజ్ కూడా ఇక్కడే అంట, అబ్దుల్ కలాం గారి విలేజ్. శబరిలా మన పులిమేడ నడిచిన తర్వాత పాదాలు ఏను పాదాలు అయిపోయినాయి మాయి. ఈ బస్ మీద చూడు ఎట్లా వేయించుకుంటావు స్టిక్కరింగ్ జాక్ స్పారో.
बारह एक चार घंटा का।
दर्शन को कितना टाइम लगता?
दर्शनम कितना टाइम लगता है? टेम्पल दर्शनम पहले उधर जाओ, बाद में फिर दर्शन एक बजे हो।
पहले टेम्पल, उसके बाद धनुषकोडी।
नहीं
नहीं, रश होता है, अंदर जाएगा तो ये होएगा, ये जल्दी होएगा, ये।
వన్ ట్వంటీ వన్ ట్వంటీ కూడా ఇవ్వకపోతే రెండు తిప్పులు తిప్పుతున్నారు. మా బస్సు తోలిస్తే అయిపోతుంది కదా.
మన బస్సు పోదంట. ఇదే మనం మాట్లాడుకుంది ఫైనల్ గా ఈ బస్సు ఎక్కి పోవాలి. దీనికి నాలుగు టైర్లు ఉన్నాయి కాబట్టి అలా చేస్తారంట. మన దానికి ఆరు టైర్లు ఉన్నాయి కాబట్టి ఆ మన దానికి రెండు టైర్లు తీసుకొని పోవచ్చు, కానీ అది కుదరని, అది కాని పని అది అంతా. ఇప్పుడు టీమ్ డిస్కషన్ ఏం చేద్దామని ఆలోచిస్తారు.
ज़्यादा पैर उड़े मारे।
ఆయ్ ఆయ్ ఆయ్.
We are back to Rameswaram. Now we are going to Rameswaram and Dhanushkodi temple.
ఇంకా అరే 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 ఓకే ఓకే చాలా అయిపోయిందా?
Dhanushkodi temple ఉంటుందా?
Good temple. Ah, okay, thank you.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓ మా నాయిగాడు అంకి ఇప్పుడు బ్రష్ పంచ తీసుకురారా అని చెప్పిన వాడు ఖచ్చితంగా మర్చిపోతాడు. ఆడు చూడు ఆడు ఏం చేస్తున్నా సంచి
ఏదో తేడాగా ఉందేంటి?
ఆడు ఖచ్చితంగా మర్చిపోతాడని చెప్పాలి.
రే నీ మీద నాకు నమ్మకం రా. ఉరికిండాడు చూసావా, అటే ఉరికిండాడు. ఏం తెచ్చినావు, ఏం మర్చిపోయినావురా ఇందాక?
సవాళ్ళు సవాళ్ళు మర్చిపోయినా రెండు తెచ్చిన తెచ్చిన
మర్చిపోయినా. బ్రష్లు తెచ్చినావా? పంచా?
అన్ని తెచ్చిన, రెండు పంచలు, రెండు షర్ట్లు తెచ్చిన.
నువ్వు ఏదో ఒకటి మర్చిపోతావురా అని ఫస్ట్ చెప్తారా ఆయన. రామేశ్వరం మనకి మెయిన్ గోపురం అన్నమాట. ఇక్కడ ప్రతి టెంపుల్కి ఒక మెయిన్ గోపురం ఉంటుంది, అంటే నాలుగు సైడ్లు ఉంటాయి. ఒకటి మెయిన్ గోపురం ఉంటుంది, ఇంకో మూడు సైడ్లు ఏమో చిన్న గోపురాలు ఉంటాయి అన్నమాట. ఇది జ్యోతిర్లింగం. ఇక్కడ క్యూ లైన్ కూడా చాలానే ఉన్నట్టుంది. దర్శనం ఎంత టైం పడుతుందో తెలియదు, చూడాలి దర్శనం ఎంత టైం పడుతుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ గోపురం ఉంటుంది అనమాట. ఇక్కడ ధనుష్కోడి. ఇక్కడ రావడానికి మాకైతే ఆ టెంపుల్ నుండి ఆటోలు వచ్చినాం అనమాట. మనిషికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటాడు, ఒకరికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. మళ్ళీ ఆడ దింపేస్తాడు స్పాట్లో. చెప్పిండు ఒక వన్ అవర్ టైం ఇచ్చిండు. అంటే మా బస్సు ఇక్కడికి అలో చే అదే చెప్పినా కదా సిక్స్ వీలర్ అలో చేయరు అని చెప్పేసి, ఓన్లీ ఫోర్ వీలర్నే అలో చేస్తారు. ఇది ఏందో ఇది స్టాచ్యూ మనకు అయితే తెలియదు కానీ బాగుంది. ఇక్కడనైతే లేరు మనోళ్ళు. దండలు అమ్ముతారు వీళ్ళు, గవ్వలు, శంఖాలు అవే అమ్ముతారు అన్నీ. కానీ జనం అందరికీ వాటర్ దొరికిరు. మా స్వాములు మమ్మల్ని వదిలేసి నీళ్ళలో దుంకకుండా ఎంజాయ్ చేస్తారు. ఇలే కదా ఇలే కదా వాళ్ళు. అలలు చూడు ఎట్లా వస్తున్నాయో, సౌండ్ కూడా ఇట్లా ఇట్లా మొత్తం. అంటే టూ రెండు సైడ్లు సముద్రం ఉంటుంది, ఈ మధ్యలో రోడ్డు ఉంటుంది అంతే. ఇలాంటప్పుడే మనం డైలాగ్ చెప్పాలనిపిస్తుంది, ఈ సముద్రం లోతెంత అని. అదేం భయ్యా ఏమో వేసిరా
అది ఏంటిది అది?
క్యామా?
ఏ వాటర్ బాటిల్ అది
అమ్మ బాగా ఏమన్నా కనిపెట్టండి, నిజంగా వాటర్ బాటిల్ అది
వాటర్ బాటిల్ అది కనిపించలేదా మీకు అప్పటి నుంచి?
మనకు.
దుగ్గుదాం బాగా, నేను కూడా వచ్చేస్తున్నా. ఇలా చూడండి ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. సో కొండాల్ కాదు దిగుతా అని చెప్పవా? దుంగురు దుంగురు దుంగురు. అయ్యో గురుస్వామి అందరు ఈత కొడుతారు మంచిగా. ఏ అగో అయ్యో అయ్యో మా మై లుంగి కట్టుకొని నీళ్ళ ఏమో చేస్తుండ చూపిస్తున్నా. ఇగో వీళ్ళిద్దరు ఫోటోలు ఫోటోలు తీసుకుంటారు వీళ్ళిద్దరు. అప్ప నుండి నన్ను ఒక ఫోటో తీయండి తీసలేడు. అగో
ఆ పంచ కట్టేసి
అందరు ఎక్కడ పోయారో దొరుకుతలేరు.
అరే మస్తు వచ్చినాం బ్రో.
ఇది
నాగర్లు దింపు మీరు కూడా
వాటర్ అంటే ఇష్టం ఉంటుంది కానీ ఎడమెడ దుంకితే అటే పోతారు.
మాకే ప్రాణం మీద చాలా భయం ఉంది.
అలా ఒకసారి ఇటు కొట్టింది అనుకో మళ్ళీ లోపలికే కొట్టుకుంటూ పోతా ఉంటుంది, అది మళ్ళీ బయటికి రానిది అది.
చిన్న చిన్న.
Bye bye. Dhanushkodi అయిపోయింది అనమాట.
Bye bye Dhanushkodi.
వెళ్ళిపోతున్నాం ఇక.